Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చరిత్ర పుటల్లో ఈ రోజుకి ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది, ఒక చరిత్రే ఉంది ఈ రోజుకి. తెలుగు రాష్ట్రాల్లో ఆనాడు ఉన్నటువంటి అధికారానికి బలైపోతూ ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటూ తెలుగువాడికి ఆత్మగౌరవం అనేది ఉందా అన్న ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితుల్లో ఒక జెండా రెపరెపలాడింది. 42 ఏళ్లుగా అలుపెరుగని పోరాటం చేస్తూ ప్రజల జీవితాల్లో మమేకమైపోయింది అదే telugu desam party. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇదే రోజున తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. సో 42 సంవత్సరాల telugu desam party ప్రస్థానం గురించి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. 42 ఏళ్ళు ఒక పార్టీ అంటే జాతీయ పార్టీలు భారతీయ జనతా పార్టీని, కాంగ్రెస్ పార్టీని దాదాపు 100 సంవత్సరాల పైచిలుకు హిస్టరీ ఉన్నటువంటి పార్టీని చూసాం. కానీ ఒక ప్రాంతీయ పార్టీ 42 సంవత్సరాలు పూర్తి చేసుకుంది అంటే దాన్ని ఎలా చూడొచ్చు?
మీరు ఇందాక ప్రస్తావించినట్టుగానే telugu desam party ఆవిర్భావం ఒక ప్రత్యేక పరిస్థితిలో జరిగింది. 1982 మార్చి 29, సరిగ్గా ఈనాటికి 42 సంవత్సరాల క్రితం హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్ ప్రాంగణంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, ఆనాటికి వారు 35 సంవత్సరాల పాటు అగ్ర కథానాయకులుగా తెలుగు చిత్రసీమని ఏల్తా కోట్లాది మంది అభిమానులు సంపాదించుకొని ప్రతి ఇంట రాముడంటే వారే, కృష్ణుడంటే వారే అన్న ఒక ఆరాధ్యులుగా ప్రజల గుండెల్లో గూడుకట్టుకుని ఉన్న పరిస్థితులు మనకు తెలిసిందే. అటువంటి వారు రాజకీయాల్లోకి వచ్చి ఈ సమాజానికి ఏదైనా చేయాలి, ఈ రాష్ట్రానికి ఏదైనా చేయాలి, ఇన్ని దశాబ్దాలుగా తనకి ఈ ఉన్నత స్థాయిని కల్పించిన ఈ ప్రజలకి తను కూడా ఏదైనా చేయాలని ఒక లక్ష్యంతో ఏం చేస్తే బాగుంటుందా అని చెప్పని వారి ఆలోచనలోంచి పుట్టిందే telugu desam party. తెలుగుకి ఒక గుర్తింపు, తెలుగు దేశానికి ఒక గుర్తింపు, తెలుగు ప్రజలకి ఒక గుర్తింపు. ఎందుకనంటే ఈ telugu desam party ఆవిర్భావానికి ముందు మొత్తం దక్షిణాదికి ఉన్న గుర్తింపు ఏంటంటే మద్రాసి.
అవును,
కర్ణాటక గురించి తెలియదు, ఆంధ్రప్రదేశ్ గురించి తెలియదు, కేరళ గురించి తెలియదు. ఇక్కడ దక్షిణాదిలో మలయాళం మాట్లాడే వాళ్ళు ఉన్నారు, కన్నడ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అయినా సరే తమిళనాడు రాజధాని మద్రాసీగానే దక్షిణాది మొత్తానికి ఉన్న గుర్తింపు నేపథ్యంలో హిందీ తర్వాత అత్యధిక ప్రజలు మాట్లాడే భాష తెలుగు. ఈ తెలుగుకు సంబంధించిన ప్రాంతం తెలుగుదేశం ఒకటి ఉంది అని చెప్పని telugu desam party దేశానికి ప్రపంచానికి చాటింది. ఆ రోజున 3.5 దశాబ్దాల అప్రతిహత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని 9 నెలల్లో ఓడించి అధికార బాధ్యతలు చేపట్టిన ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో telugu desam party రాజకీయ చైతన్యాన్ని ప్రజలకు కల్పించింది. ఎందుకనంటే ఎన్టీ రామారావు గారు telugu desam party ఆవిర్భావ ప్రకటన చేసే నాటికి ఆ రోజుకున్న రాష్ట్రంలో ఉన్న స్థితిగతులు ఏంటి అంటే పెత్తందారీ వ్యవస్థ. ఈ పెత్తందారీ వ్యవస్థ అదుపాజ్ఞల్లో పల్లెలు కొట్టుమిట్టాడుతూ ఉండేవి. పెత్తందారులు శాసిస్తే వారు చెప్పిన దగ్గర ఓట్లు గుద్దటం తప్ప, ఇన్ఫ్యాక్ట్ ఇంకా చాలా బూతుల్లో మీ ఓట్లు మేము వేసేసుకున్నాం, మీరు వెళ్ళిపోండి అంటే మౌనంగా వెనక్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితుల నుంచి ప్రజలకి వ్యక్తులుగా, మనుషులుగా వారికి గుర్తింపునిచ్చింది, గౌరవాన్ని ఇచ్చింది telugu desam party. అలాగే నాయకుడి దగ్గరికి ప్రజలు రావాల్సిన దగ్గర నుంచి ప్రజల చెంతకి నాయకుడు ఎన్టీ రామారావు గారి రూపంలో రాష్ట్రంలో నలుచెరుగుల వారు చైతన్య రథం మీద నుంచి ప్రచారం చేసి, బహుశా నేను అనుకోవటం ఆనాటికి రాజకీయాల్లో అంత సుదీర్ఘ దూరం పర్యటన చేసిన, అంతమంది ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి అన్ని సభల్లో పాల్గొన్న ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు గారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్న నాయకుడు మా గ్రామానికి వచ్చాడు, మా పట్టణానికి వచ్చారు, మేము సమీపంగా ఆయన చూసాం, మాతో ఆయన సంభాషించారు అనే ఒక కొత్త అనుభవం. అప్పటి వరకు ముఖ్యమంత్రి అంటే ఢిల్లీలో ఉంటారు, అసలు ముఖ్యమంత్రిని జీవితకాలంలో చూడని వాళ్ళు ఉన్నారు అప్పటి వరకు. అటువంటి స్థాయి నుంచి ఆ స్థాయి నాయకుడిని, ఆ స్థాయి అగ్ర కథానాయకుడిని మన గ్రామంలో మన ఇంటి ముందు చూసే పరిస్థితులు ఎన్టీ రామారావు గారి వల్ల సాధ్యపడినాయి. ప్రజలకి రాజకీయం అంటే ఏంటో తెలిసింది, మన ఓటు విలువేంటి, మనం ఎవరిని ఎన్నుకుంటున్నాం, ఆ ఎన్నుకున్న వాళ్ళు ఎవరిని ఎన్నుకుంటున్నారు, ప్రభుత్వం ఎంతకాలం పనిచేస్తుంది, ప్రభుత్వం విధులేంటి, కర్తవ్యాలేంటి, మన హక్కున్న హక్కులేంటి అనేది ప్రజలకు ఆ చైతన్యాన్ని కలిగించింది telugu desam party. అదే సందర్భంలో పాలనాపరమైన సంస్కరణల పరంగా కూడా చూసుకుంటే ఆనాటికి తాలూకాలు, సమితులు ఈ విధానం పరిపాలనా వ్యవస్థలో ఉండేది. ప్రభుత్వ కార్యాలయాలు కొన్ని తాలూకాల్లో ఉండేవి, కొన్ని సమితుల్లో ఉండేవి. ప్రజలకు ఏదైనా అవసరాల రీత్యా ఏదైనా కార్యాలయానికి వెళ్ళాలి అని అంటే ప్రయాసాలతో కూడిన వ్యవహారం ఆ రోజున. అటువంటి స్థితి నుంచి మొట్టమొదటిగా మండల వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకి పౌర సేవలు అందించాల్సిన అన్ని ప్రభుత్వ కార్యాలయాల్ని మండలంలో కేంద్రీకరింపజేసి తమ గ్రామానికి సమీపంగానే పరిపాలనా వ్యవస్థ అందుబాటులో ఉండే విధంగా ఒక నయా వ్యవస్థను తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అన్నిటికన్నా ముఖ్యంగా తెలుగు భాషకి ఒక గుర్తింపు, గౌరవం తీసుకొచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
పరిపాలన అంతా కూడా తెలుగు భాషలోనే ఉండాలి, పాలనా పదం అనేటువంటిది.
అసలు ప్రతి ప్రభుత్వ పథకానికి ముందు తెలుగుని చేర్చి, అంటే అది ఇప్పుడు ఆలోచించుకుంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెట్టిన పేర్లు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి ప్రభుత్వ సారాయి దుకాణం అని ఉండేది.
<laughs> అవును,
ఎన్టీ రామారావు గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత తెలుగు వారిని వాహిని పథకం, అదే ఆ సారాయి షాపే, కానీ అద్భుతమైన తెలుగు నుడికారంతో.
వాహిని అంతే.
ఇక్కడ మీకు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పాలి. మా గ్రామానికి సమీపంలో సంగం డైరీ ఉంటుంది. సంగం డైరీకి అప్పుడు telugu desam party సీనియర్ నాయకులు మంత్రి ధూళిపాల వీరయ్య చౌదరి గారు చైర్మన్గా ఉన్నారు. వారు చైర్మన్గా ఉన్న టైంలో సంగం డైరీలో ఇప్పుడు ఉన్నాయి కదా టెట్రా మిల్క్ ప్యాకెట్స్, అంటే పాలు ఎక్కువ రోజులు నిలవ ఉండే ప్యాకెట్స్, ఈ టెక్నాలజీ తోటి ఆ మెషినరీ కొత్తగా ఇన్స్టాల్ చేస్తూ ఉన్నారు.
అవును,
దాని ఓపెనింగ్ కోసం ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు గారిని ఆహ్వానించారు. అది కోఆపరేటివ్ సిస్టంలో ఉన్న సంస్థ కాబట్టి, రైతులతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి దానికి ఎన్టీ రామారావు గారిని ఆహ్వానించారు.
అవును.
మా గ్రామానికి 6-7 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. దాదాపుగా కొన్ని వందల గ్రామాల నుంచి వేలాది ట్రాక్టర్లతో రైతులు తరలొచ్చారు, ఎన్టీ రామారావు గారు వస్తున్నారు చూడాలని చెప్పని. మా గ్రామం నుంచి మేము కూడా వెళ్ళాం. ఆ పథకానికి ఎన్టీ రామారావు గారు పెట్టిన పేరేంటో తెలుసా? ఆ రోజు బహిరంగ సభలో ఆయన ఆ అనౌన్స్ చేసిన పేరు నాకు ఇప్పటికీ చెవుల్లో మారుమోగుతూ ఉంది. తెలుగు విజయ క్షీర నిక్షిప్త పథకం.
<laughs> ఇప్పుడు ఉన్నటువంటి తెలుగు మీడియం వాళ్ళు కనుక దీన్ని వింటే ఏం మాట్లాడుతున్నారు అనుకుంటారు.
అంటే ఇక్కడేంటి, ఆయన ప్రతి ప్రభుత్వ పథకానికి తెలుగుతో బిగించేసేవారు.
అవును అవును.
విజయ అనేది కోఆపరేటివ్ సిస్టంలో ఉన్న బ్రాండ్, అది విజయ బ్రాండ్.
సొసైటీ. అవును.
క్షీర నిక్షిప్త పథకం అంటే పాలు నిల్వ ఉండే పథకం.
టెట్రా ప్యాక్
ఎంత అందమైన తెలుగు పేరు అది. దాన్ని మనం ఇప్పుడు ఇంగ్లీష్లో టెట్రా మిల్క్ ప్యాకెట్లు అని చెప్పని పిలుచుకుంటున్నాం.
Tetra Pak.
ఇప్పుడు నేను అనుకుంటాను సంగం డైరీలో ఇప్పుడు ధూళిపాల నరేంద్ర గారు ఉన్నారు, ఆయన కూడా దానికి ఆ తెలుగు విజయ క్షీర నిక్షిప్త పథకం ఉంచారో తీసేశారో ఆయన కూడా నోరు తిరక్క. ఆ రోజు ఎన్టీ రామారావు గారు చేసిన నామకరణం అది.
ఇన్ఫాక్ట్ ఈ చిన్న చిన్న పథకాలకే కాకుండా ఇరిగేషన్ ప్రాజెక్టులకు కూడా ఆయన చాలా బృహత్తర పథకానికి కూడా తెలుగు గంగా అని చెప్పి పేరు పెట్టారు. దానికి కూడా తెలుగు అనేది యాడ్ చేసి.
వాస్తవంగా ఇవాళ విజయవాడలో ఆ రోజుల్లో నిర్మాణం చేసిన అతిపెద్ద బస్ స్టాండ్, ఆసియాలోనే అతిపెద్ద బస్ స్టాండ్ ఆ రోజుకి, తెలుగు శాతవాహన ప్రయాణ ప్రాంగణం, దానికి ఎన్టీ రామారావు గారు పెట్టిన పేరు.
అవును అవును.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాన్ని పండిట్ నెహ్రూ బస్ స్టాండ్ అని చెప్పని మార్చారు పేరు.
మార్చేసింది.
సరే, ఇది తెలుగుకి ఇచ్చిన ప్రాధాన్యత. తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు, తెలుగు భాషకు ప్రాధాన్యత ఇచ్చారు, తెలుగు సమాజానికి జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు గౌరవం తీసుకొచ్చారు. అదే సందర్భంలో మహిళలకి ముఖ్యంగా 3.5 దశాబ్దాల తర్వాత దేశం ఆలోచించిన మహిళలకి తండ్రి ఆస్తిలో సమాన హక్కుని 3.5 దశాబ్దాల క్రితం ఎన్టీ రామారావు గారు అమలు చేశారు.
కరెక్ట్.
ఆయన పాదముద్రల్లో ఇప్పటి పాలకులు కాలు పెట్టి ఆ నిర్ణయం తీసుకోవడానికి 3.5 దశాబ్దాల కాలం పట్టింది దేశానికి ఆ హక్కు కల్పించడానికి. కానీ ఆంధ్రప్రదేశ్ మహిళలకి 3.5 దశాబ్దాలకు పూర్వం ఎన్టీ రామారావు గారు ఆ హక్కు కల్పించడం జరిగింది. అదే సందర్భంలో సంక్షేమం, ఇవాళ దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో అమలు జరుగుతున్న వృద్ధాప్య పింఛను, వితంతు పింఛన్లకు ఆద్యులు ఎన్టీ రామారావు గారు.
అవును.
వీటికి తోడుగా పేదవాడికి పట్టెడు అన్నం తినాలి అనే ఉద్దేశంతో కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చే పథకం ఆ రోజున ప్రతి కుటుంబంలో ఎన్టీ రామారావు గారిని ఆ ముద్ద తినేటప్పుడు గుర్తు చేసుకున్నారు పేదలు.
2 రూపాయలు.
గంజి మాత్రమే చూసే పేదలకి వరి అన్నం తినే భాగ్యం కల్పించారు ఆయన. అటువంటి స్థితి నుంచి కూడు గుడ్డ ఉండాలనే ఉద్దేశంతో రేషన్ షాపుల ద్వారా జనతా వస్త్రాలు 25 రూపాయలకి పంచ చీర.
అవును,
అంటే ఇక్కడ దీనివల్ల జరిగిన ప్రయోజనం ఏంటి? చేనేత కార్మికులకి ఉపాధి దక్కుతుంది. చేనేత కార్మికుల దగ్గర నుంచి ప్రభుత్వం కొని సబ్సిడీ ప్రభుత్వం భరించి పేదలకి 25 రూపాయలకి అందిస్తూ ఉంది. అంటే అక్కడ చేనేత కార్మికులకి ఆకలి చావులు ఉండవు.
పత్తి రైతులకే ఆకలి చావులు ఉండవు.
కాబట్టి ఏంటంటే ఇక్కడ 100కి 100 పాళ్ళు ఒక సంక్షేమ రాజ్యాన్ని అందించిన ఎన్టీ రామారావు గారు, ప్రజలకి తమ హక్కుల్ని తెలియజెప్పిన ఎన్టీ రామారావు గారు, అన్నిటికన్నా ముఖ్యంగా తెలంగాణ సమాజంలో వారికి గ్రామాల్లో ఒక పెనుభూతంగా మారున్న, ప్రజల హక్కుల్ని హరించి వేస్తున్న, ప్రజలని ఆనాటికి బానిసలుగానే పరిగణిస్తున్న పటేల్ పట్వారీ వ్యవస్థని ఒక్క కలంపోటుతో తొలగించేశారు. అది తెలంగాణ సమాజానికి అసలు సిసలు స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని ప్రకటించింది.
కరెక్ట్.
ఎన్నికల వ్యవస్థలో బలహీన వర్గాలకి స్థానిక సంస్థలో రిజర్వేషన్ కల్పించారు. అదే సందర్భంలో చట్టసభలకి బలహీన వర్గాల్లో కొత్త తరం నాయకత్వాన్ని ఎంపిక చేశారు. ఈ నాయకులకి వెనక కోట్లు ఉన్నాయా లేవా, వీళ్ళకి రాజకీయ వారసత్వాలు ఉన్నాయా లేవా, వీళ్ళకి సుదీర్ఘ నేపథ్యం ఉందా అని చెప్పని ఆయన పరిగణలోకి తీసుకోవాలా. చదువుకున్నారా, సమాజం పట్ల బాధ్యత ఉందా, సేవ చేసే నైజం ఉందా, కేవలం వాటి ప్రాతిపదికగా సామాన్య కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకి అప్పటి వరకు రాజకీయాల్లో కనీసం ప్రాధాన్యత ప్రస్థానం లేని వ్యక్తులకు అవకాశం కల్పించి ఇవాళ ఉభయ రాష్ట్రాల్లో సుదీర్ఘ నేపథ్యం ఉన్న చాలా రాజకీయ కుటుంబాలకి రాజకీయ భిక్ష ప్రసాదించింది ఎన్టీ రామారావు గారు.
అంటే దీన్ని ఇలా తీసుకోవచ్చా? స్వాతంత్ర భారతదేశంలో అసలు ఎప్పుడు రాజకీయం అంటే తెలియనటువంటి వాళ్ళని ఈరోజు ఒక అతి నాయకులుగా, ప్రజలు మళ్ళీ మళ్ళీ ఎన్నుకునేటువంటి నాయకులుగా ఆయనంతటా ఆయన తీసుకొచ్చాడు. మళ్ళీ ఏ పార్టీ కూడా తీసుకురాలేదు.
ఇక్కడ ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఇక్కడ మనం తెలంగాణలో ఉన్నాం. ఈ తెలంగాణలోనే హైదరాబాద్కి అతి సమీప ప్రాంతంలో ఒక దళిత నియోజకవర్గం ఉంది, రిజర్వ్ నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో అభ్యర్థి కోసం కొత్త అభ్యర్థుల్ని ఎంపిక చేసే ప్రాసెస్లో ఎన్టీ రామారావు గారు ఉన్నారు అని చెప్పని అక్కడ ఉన్న ఒక డాక్టర్ గారికి తెలిసింది. ఆయన ఎన్టీఆర్ గారి అభిమాని, ఆయన ప్రభుత్వ వైద్యుడు. ఆయన ఇంకొక నలుగురు స్నేహితులు కలిపి ఎన్టీ రామారావు గారి సినిమా చూడటానికి వచ్చారు సిటీకి. సిటీకి వచ్చిన తర్వాత ఒక ఇరానీ కేఫ్లో పేపర్ చదువుతుంటే కొత్తగా ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీలో అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది, ఆసక్తి కలిగిన వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పని ఒక వార్త చూసి ఎన్టీ రామారావు గారి ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న ఒక డ్రాప్ బాక్స్లో ఈయన పేరు, ఈయన క్వాలిఫికేషను, ప్రాంతం, ఈయనకి ఫోన్ కూడా లేదు ఆ రోజుల్లో, వీళ్ళ ఇంటి పక్కన ఉన్న బ్యాంకు వాళ్ళది పీపీ అనేవాళ్ళు కదా, వాళ్ళ నెంబర్ ఇస్తే వాళ్ళు నన్ను పిలుస్తారు అని చెప్పని వాళ్ళ బ్యాంక్ నెంబర్ ఇచ్చి వెళ్ళిపోయారు ఆయన.
అవును
మరుసటి రోజు ఎన్టీ రామారావు గారి నుంచి పిలుపు వచ్చింది. అంటే ఆయన కూడా ఊహించలా, ఏం బ్రదర్ మీరు అప్లికేషన్ పెట్టారు, మీకు ఆసక్తి ఉందా? ఉంది సార్. ఏం చదువుకున్నారు? సో అండ్ సో డాక్టర్ నేను. ఎంత ఖర్చు పెట్టుకోగలుగుతారు? ఒక 1000-1500 రూపాయలు పెట్టుకోగలుగుతా. 1500 పెట్టుకోగలుగుతారా? పెట్టుకోగలను. సరే రండి అని చెప్పని పిలిచి, ఆ రోజుల్లో రామారావు గారు భుజమే చెయ్యేసి ఫోటో తీసుకుంటే అభ్యర్థి అయిపోయినట్టే.
అవును.
1000-1500 రూపాయలు ఆయన ఖర్చు పెట్టింది. రామారావు గారు భుజం మీద చెయ్యేశారు, ఓ ఫోటో తీశారు, పంపించారు. తర్వాత ఆయన 5 సార్లు గెలిచారు, ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు. డాక్టర్ చంద్రశేఖర్ ఫ్రమ్ వికారాబాద్, తెలంగాణలో సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న నాయకుల్లో ఒకరు ఆయన. తెలుగుదేశంలో, టీఆర్ఎస్లో కూడా మంత్రిగా పనిచేశారు ఆయన. అంటే సామాన్య గ్రామీణ నేపథ్యం ఉన్న కుటుంబాల నుంచి చదువు, సామాజిక స్పృహ ప్రాతిపదికగా అవకాశాలు కల్పించారు. నన్నపనేని రాజకుమార్ గారు చేబ్రోలు హనుమయ్య గారి మీద 1983లో నెగ్గడం జరిగింది. సామాన్య గృహిణి, ఆమెకి చదువు కూడా పెద్దగా లేదు. అయినా సరే చేబ్రోలు హనుమయ్య గారు ఆ రోజుల్లోనే గుంటూరు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా మాజీ మంత్రి, టొబాకో వ్యాపారంలో పెద్ద కోటీశ్వరుడు ఆయన. అటువంటి ఆయన మీద సత్తెనపల్లిలో రాజకుమార్ గారిని పెట్టి నెగ్గటం జరిగింది. అంటే ఆ రోజున రామారావు గారు కల్పించిన అవకాశం 4 దశాబ్దాల తర్వాత కూడా ఆ నాయకులు ఈరోజు రాజకీయాల్లో కొనసాగుతూ ఉన్నారు. ఒక బలమైన ముద్ర సమాజం మీద వేయగలిగారు. ఇటువంటి telugu desam party 4 దశాబ్దాల ప్రస్థానంలో చాలా ఆటుపోట్లు చూసింది. ఇప్పటికి 9 సార్లు సార్వత్రిక ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో పాల్గొనడం జరిగింది. 5 సార్లు నెగ్గడం జరిగింది, 4 సార్లు ఓడిపోవడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా 1984లో ఇందిరాగాంధీ గారి హత్య జరిగిన తర్వాత పార్లమెంటులో ఆనాడు ఇందిరాగాంధీ గారి హత్య తాలూకు సానుభూతిలో భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలు కూడా తుడిచిపెట్టుకుపోయి కేవలం 2 స్థానాలకు పరిమితమైన సందర్భంలో కూడా telugu desam party 30 స్థానాలతో పార్లమెంటులో ప్రధాన ప్రతిపక్ష గ్రూపుగా ఎమర్జ్ అవడం జరిగింది.
అవును.
అదే సందర్భంలో జనతా ప్రయోగం తర్వాత మరొకసారి కాంగ్రెస్ పార్టీని అధికారానికి దూరం చేసిన నేషనల్ ఫ్రంట్ ప్రయోగం సాకారమైంది అని అంటే నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఎన్టీ రామారావు గారు చూపించిన చొరవ. కానీ కాంగ్రెస్ పార్టీ పన్నిన ఉచ్చులో ఎన్టీ రామారావు గారు 1989లో ఓడిపోవడం జరిగింది. ఎప్పుడైతే 1983, 85 రెండు ఎన్నికల్లో ఎన్టీ రామారావు గారు అప్రతిహత విజయం సాధించారో, 1984లో రామ్లాల్ అనే ఒక గవర్నర్ తోటి తెలుగుదేశం పార్టీలో చిచ్చు రేపించే ప్రయత్నం చేసి రామారావు గారిని పదవి నుంచి దూరం చేసిన ప్రజలు ఉద్యమ బాట పట్టడంతో నెల రోజుల్లో మళ్ళీ తిరిగి ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రిగా ప్రతిష్ఠింపజేసిన కాంగ్రెస్ పార్టీకి రామారావు గారిని ఓడించాలి అని అంటే ఇలా పార్టీల్లో చీలికలు, గవర్నర్ ప్రయోగం వల్ల సాధ్యం కాదు. రామారావు గారిని సాఫ్ట్ టార్గెట్గా ఓడించాలనే ఉద్దేశంతో 1989 ఎన్నికలు వచ్చేటప్పటికి ఆనాడు కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్న ఆనాటి పిసిసి అధ్యక్షుడు జలగ వెంకటరావు గారు, కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉన్న శివశంకర్ గారు, ఆనాడు రాయలసీమ నుంచి కీలక నాయకులుగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళు అందరూ కలిసి రామారావు గారికి కులముద్ర ఆపాదించి, విజయవాడ ఘర్షణల్ని తెలుగుదేశం పార్టీకి ఆపాదించి వాటి ప్రాతిపదికగా 1989లో రామారావు గారిని ఓడించారు. రైట్, ఓడించారు. అంటే 1989లో రామారావు గారికి లేని కులముద్రని రామారావు గారికి ఆపాదించి ఓడించడంలో సక్సెస్ అయ్యారు.
కరెక్ట్.
కానీ 5 సంవత్సరాలు తిరిగే నాటికి అదే కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వకుండా రామారావు గారు మళ్ళీ తిరిగి ఓడించడం జరిగింది. ఇక అక్కడి నుంచి జరిగిన తెలుగుదేశం పార్టీలో జరిగిన నాయకత్వ మార్పు చేర్పుల గురించి మనకు తెలిసిందే. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో నాయకత్వ బాధ్యతలు Chandrababu నాయుడు గారి చేతికి రావడం జరిగింది. Chandrababu నాయుడు గారి ఆధ్వర్యంలో 95 నుంచి 29వ సంవత్సరం ఇప్పటికీ వారి అధ్యక్షతన పార్టీ కొనసాగుతూ ఉంది. వారు 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. వారు సమాజంలో ఎటువంటి ముద్ర వేశారు, ఎటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు అనేది మనకందరికీ తెలిసిందే. ఇప్పుడున్న పరిస్థితులు, ఎందుకంటే 1989లో ఏ కుల ముద్రతోటి తెలుగుదేశం పార్టీని ఓడించారో అదే కుల ముద్రతో 30 సంవత్సరాల తర్వాత 2019లో మళ్ళీ తెలుగుదేశం పార్టీని ఓడించారు. 1982లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నాడు ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో, అంటే తెలుగు జాతికి గుర్తింపు లేదు, మద్రాసీగానే చలామణి అవుతున్న పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గుర్తింపు లేదు. కానీ ఇవాళ విభజన జరిగిన రాష్ట్రం 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత ఇవాళ 2024 ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. 1994 నాటి కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కనివ్వని పరిస్థితిని మళ్ళీ పునరావృతం అవ్వాల్సిన అవసరం ఇప్పుడుంది.
పరిస్థితులు
ఎందుకుంది అని అంటే ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఉనికి సమస్య, ఇవాళ విభజన జరిగిన రాష్ట్రానికి రాజధాని ఎక్కడో తెలియని చెప్పుకోలేని పరిస్థితి, ఇప్పటికీ విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడాల్సిన పరిస్థితి, ఇప్పటికీ యువత ఒక నైరాశ్యంలో మునిగిపోతున్న నేపథ్యం, అప్పులతో కొనారిల్లుతున్న రాష్ట్రం, శాంతి భద్రతల పరంగా విఘాతం కలుగుతున్న రాష్ట్రం, మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసుల్లో దేశంలో మొదటి స్థానంలో నిలబడ్డ రాష్ట్రం, రైతు ఆత్మహత్యల్లో మూడో స్థానంలో, కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో, పెట్రోల్ డీజిల్ ధరల్లో దేశంలో మొదటి స్థానంలో, 8 సార్లు పెంచిన కరెంటు ఛార్జీలు, 3 సార్లు పెంచిన ఆర్టీసీ ఛార్జీల నేపథ్యంలో లక్షల కోట్ల అప్పులతో కొనారిల్లుతున్న రాష్ట్రం ఇవాళ మళ్ళీ తిరిగి గాడిని పడాలి అని అంటే, మళ్ళీ తిరిగి యువతకి ధైర్యం చిక్కాలి అని అంటే, ఒక సమగ్ర రాజధాని నిర్మాణం జరగాలి అని అంటే, రాష్ట్రం మళ్ళీ అభివృద్ధిలో దూసుకుపోవాలి అని అంటే నూటికి నూరు పాళ్ళు మరొక 1994 2024లో మరొకసారి పునరావృతం అయ్యి తీరాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రాబోతున్న 10వ ఎన్నికల్లో 6వ విజయం నమోదు చేయాల్సిన అవసరం తెలుగు జాతికి ఉంది, Telugu Desam పార్టీకి ఆ విజయం దక్కించుకోవాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిన పెట్టి ఆంధ్ర ప్రజల్లో ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని పెంపొందించాల్సిన బాధ్యత, కర్తవ్యం telugu desam party మీద ఉందనేది వాస్తవం.
సో 42 ఏళ్ల చరిత్ర ఇప్పుడైతే చెప్తున్నారు, ఇక తుడిపేస్తాం, ఇక మట్టి కరిపించేస్తాం ఇది అని చెప్పి, సాధ్యపడే అవకాశం ఉందంటారు అసలు ఎవరికైనా?
నూటికి నూరు పాళ్ళు telugu desam party ప్రస్థానం ఈ 1983 జనవరి 5వ తారీఖు జరిగిన మొట్టమొదటి ఎన్నికల్లో విజయం సాధించి 1983 జనవరి 9వ తారీఖు ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో సంక్షోభాలు చూసింది, ఎన్నో విజయాలు చూసింది, చరిత్రలో మలిచిపోలేని బలమైన ముద్ర సమాజం మీద వేయటం జరిగింది. ఈ రోజుకి ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంట్లో లక్షలాదిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కరుడుగట్టిన కార్యకర్తల బలం, ఒక సైన్యం తెలుగుదేశం పార్టీకి ఉన్న నేపథ్యంలో ఈ తెలుగుదేశం పార్టీ జెండా పీకేయాలని, తెలుగుదేశాన్ని ప్రజల మస్తిష్కాల నుంచి కనుమరుగు చేయాలి అని చెప్పని చాలామంది నాయకులు ప్రయత్నం చేశారు, కనుమరుగైపోయారు. telugu desam party తెలుగు జాతి ఉన్నంత వరకు, ఆంధ్ర రాష్ట్రం ఉన్నంత వరకు తెలుగు ప్రజలతో మమేకమై శాశ్వతంగా ఉండి తీరుతుంది.
సో ఆ పేరు అందుకే చూస్ చేసుకున్నారేమో, తెలుగు అనేది ఉండాలి, తెలుగు భాష ఉన్నంత వరకు కూడా ఇది ఉండాలి అని చెప్పి ఎన్టీ రామారావు గారు.
మేబీ ఎందుకంటే ఆ జెండా ఏ ముహూర్తాన్ని ఆవిష్కరింపజేశారో, ఆ పార్టీని ఏ ముహూర్తాన్ని ఆవిష్కరింపజేశారో, కానీ మనకి భూమిలో బ్రహ్మజముడు మొలుసుద్ది. ఆ బ్రహ్మజముడు ఎంత మొండిదో telugu desam party కూడా అంత మొండిది.
<laughs> మంచి కంపారిజన్ సార్, బాగుంది. Thank you Rajesh గారు. 42 ఏళ్ల telugu desam party గురించి చాలా విషయాలు చెప్పారు. ముఖ్యంగా సంగం డైరీకి ఎటువంటి పేరు అప్పుడు పెట్టారనేది చాలామందికి తెలియకపోవచ్చు, ఇప్పుడు తెలియజేసినందుకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు. సో ఇదండి telugu desam party 42వ వార్షికోత్సవం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజకీయంగా మరింత ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ నేను మీ Pavan Krishnamurthy with Icon News.